నమస్తే. పాకిస్తాన్ సార్వత్రిక ఎన్నికలు, వీటి గురించి మనం పలు కథనాల్ని ఇప్పటికే చూసాం. అక్కడ ఎన్నికలు ప్రజాస్వామ్యాన్ని బేస్ చేసుకుని కాదు, ఆర్మీ నియంతృత్వం మీద డిపెండ్ అయి ఉంటాయని ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. ఆ దేశపు మాజీ ప్రధాని ఇమ్రాన్ ఖాన్ను ఎన్ని విధాలుగా అణగద్రొక్కాలో అన్ని విధాలుగా అణగద్రొక్కుతూ ఉన్నారు. అయినా కూడా అక్కడి ప్రజలు పూర్తిగా అతనికే మద్దతు ఇచ్చారా అనేలా సమాచారం అందుతోంది. ఇటీవల జరిగినటువంటి ఎన్నికలకు సంబంధించి ఊహించని ఫలితాలు వెలువడ్డాయి. వివిధ కేసుల్లో ఆరోపణలు ఎదుర్కొంటూ జైల్లో ఉన్నటువంటి మాజీ ప్రధాని ఇమ్రాన్ ఖాన్ బలపరిచినటువంటి స్వతంత్ర అభ్యర్థులు అత్యధిక స్థానాల్లో విజయం సాధించారు. ఇమ్రాన్ ఖాన్ సారథ్యంలోని పాకిస్తాన్ తెహ్రీకే ఇన్సాఫ్ PTI పార్టీకి చెందినటువంటి స్వతంత్ర అభ్యర్థులు 98 చోట్ల విజయం సాధించి అతిపెద్ద పార్టీగా అవతరించింది. 69 సీట్లతో 3 సార్లు ప్రధానిగా చేసినటువంటి నవాజ్ షరీఫ్ నేతృత్వంలోని పాకిస్తాన్ ముస్లిం లీగ్ నవాజ్ PMLN రెండో స్థానంలో 51 సీట్లతో బిలావల్ భుట్టో జర్దారీ నాయకత్వంలోని పాకిస్తాన్ పీపుల్స్ పార్టీ నిలిచింది. ఇతర చిన్న పార్టీలు 20 స్థానాల్లో గెలుపొందాయి. మొత్తం 336 సీట్లు ఉన్నటువంటి పాకిస్తాన్ జాతీయ అసెంబ్లీలో 266 మంది ప్రత్యక్షంగా ఎన్నుకోబడతారు. మిగతా 70 స్థానాలను మైనారిటీలు, మహిళల్ని నామినేట్ చేసి భర్తీ చేస్తారు. ప్రస్తుతం ఒక స్థానంలో అభ్యర్థి మరణించడంతో 265 స్థానాలకు పోలింగ్ జరిగింది. ప్రభుత్వం ఏర్పాటుకు సాధారణ మెజారిటీ 133. ఇప్పటి వరకు 260 స్థానాల ఫలితాలను పాక్ ఎన్నికల సంఘం ప్రకటించింది. దీంతో అధికారం కోసం మాజీ ప్రధాని నవాజ్ షరీఫ్, మిగతా పార్టీలు ఇండిపెండెంట్ల మద్దతు కూడగట్టడానికి ప్రయత్నిస్తూ ఉన్నారు with the help of army. అటు ఇమ్రాన్ ఖాన్ను ఎన్నికల్లో పోటీ చేయకుండా నిషేధించి PTI ఎన్నికల గుర్తు బ్యాట్ను పాక్ ఎన్నికల సంఘం రద్దు చేసిన సంగతి తెలిసిందే. దీంతో PTI తరపున నేరుగా అభ్యర్థులు పోటీ చేయకుండా స్వతంత్రులుగా నామినేషన్ వేసి ఎన్నికల్లో నిలిచారు, చాలా వరకు గెలిచారు. అయితే యువ ఓటర్లు ఇమ్రాన్ బలపరిచినటువంటి అభ్యర్థులకు మద్దతుగా నిలిచినట్టు తెలుస్తోంది. జైల్లో ఉండటం వల్ల ప్రత్యక్షంగా ఇమ్రాన్ ఖాన్ ప్రచారం నిర్వహించలేకపోయారు. సామాజిక మాధ్యమాలు, AI వంటి సాంకేతికత సాయంతో ప్రచారం నిర్వహించారు. కానీ ఈ ప్రయత్నాలకు కూడా ఆటంకం కలిగించారు. అయినా సైన్యం మద్దతు ఉందని భావిస్తున్నటువంటి మరో మాజీ ప్రధానమంత్రి Nawaz Sharif party Muslim League N ప్రదర్శన మాత్రం పేలవంగా ఉందనే చెప్పాలి. దీంతో కొత్త ప్రధానమంత్రిని ఎంపిక చేయడానికి పాకిస్తాన్ సైన్యం వేసినటువంటి ఎత్తుగడలు పూర్తిగా విఫలమయ్యాయి. దాదాపుగా 2 ఏళ్ల క్రిందట అవిశ్వాస తీర్మానంతో పదవీచ్యుతుడైనటువంటి ఇమ్రాన్ ఖాన్ పలు అవినీతి కేసులను ఇప్పుడు ఎదుర్కొంటూ ఉన్నారు. ఈ కేసుల్లో అరెస్టు చేసి జైలుకు పంపగా ఎన్నికలకు వారం రోజుల ముందే 2 కేసుల్లో కలిపి 20 ఏళ్లకు పైగా శిక్ష పడింది. ఇక ప్రవాసం ముగించుకుని మాజీ ప్రధాని నవాజ్ షరీఫ్ జాతీయ ఎన్నికల సమయానికి తిరిగి పాకిస్తాన్కు వచ్చేశారు. ఇవన్నీ సైన్యం కనుసన్నల్లోనే జరిగాయి. మరోవైపు తమ పార్టీకి మెజారిటీ రాకపోయినప్పటికీ తమదే విజయం అంటూ నవాజ్ షరీఫ్ పేర్కొన్నారు. ఆర్థిక రాజకీయ సంక్షోభంలో ఉన్నటువంటి పాకిస్తాన్ పునర్నిర్మాణానికి విపక్ష పార్టీలు కలిసి రావాలని మాజీ ప్రధాని నవాజ్ షరీఫ్ పిలుపునిచ్చారు. ఓవైపు పాక్లో రాజకీయ ఆర్థిక సంక్షోభం, ఆ తర్వాత ఉగ్రవాద దాడులు, బాంబు పేలుళ్లు, హింసాత్మక సంఘటనలు ఎక్కువ అవుతున్నటువంటి వేళ నేషనల్ అసెంబ్లీకి జరుగుతున్నటువంటి ఈ ఎన్నికలు వెరసి తీవ్ర హింస తలెత్తింది. ఈ క్రమంలోనే పాక్ ఎన్నికల్లో భారీగా రిగ్గింగ్ కూడా జరిగిందనే ఆరోపణలు వెల్లువెత్తాయి. ఆరోపణలు కావు, ఇది వాస్తవాలే. వీటికి సంబంధించిన కొన్ని వీడియోలు కూడా సోషల్ మీడియాలో చక్కర్లు కొట్టడం సంచలనంగా మారింది. మరోవైపు పాక్ ఎన్నికల్లో సైన్యం జోక్యం చేసుకుని మరీ రిగ్గింగ్కు పాల్పడింది. మాజీ ప్రధాని ఇమ్రాన్ ఖాన్ నేతృత్వంలోని పాకిస్తాన్ తెహ్రీక్ ఈ ఇన్సాఫ్ పార్టీ కార్యకర్తలు, నేతలు దేశవ్యాప్తంగా ఆందోళనలు చేశారు వీటన్నిటిపైన. అయితే సైన్యం నిర్దయగా వారిపై కాల్పులు జరిపింది. ఈ కాల్పుల్లో వందల సంఖ్యలో ప్రాణాలు కోల్పోగా పదుల సంఖ్యలో అని చెప్పేసి అప్డేట్స్ వస్తూ ఉన్నాయి. కానీ వాస్తవం వేరు. వేలాది మంది గాయాల పాలయ్యారు. మొత్తంగా రిగ్గింగులు, ఆందోళనల నడుమ హంగు వాతావరణం కనిపిస్తోంది పాకిస్తాన్లో యాజ్ ఆఫ్ now. అటు ఎన్నికల్లో నైతిక విజయం మాదే అని చెప్పి ఇమ్రాన్ ఖాన్ ప్రకటించారు. అంటే డైరెక్ట్గా కాదు, ఏఐ ఆధారిత స్పీచ్ ఇచ్చారన్నమాట. ఆ స్పీచ్లో ఏమన్నారంటే, నా ప్రియమైన దేశ ప్రజలారా, ఇంత పెద్ద సంఖ్యలో ఓటింగ్లో పాల్గొని మీ ప్రజాస్వామ్య హక్కును వినియోగించుకున్నారు. పౌర స్వేచ్ఛను పునరుద్ధరించడానికి మీరు పునాది వేశారు. నేను కూడా ఓటు వేశాను. ఎన్నికల్లో అద్భుతమైనటువంటి విజయం సాధించేందుకు మీరు సహాయం చేసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు. మీరు నా నమ్మకాన్ని నిలబెట్టారు. ఎన్నికల్లో భారీ ఓటింగ్ చాలామందికి స్ఫూర్తినిచ్చింది. మీరంతా ప్రజాస్వామ్య కసరత్తులో చురుకుగా పాల్గొనడం వల్ల లండన్ ప్లాన్ విఫలమైంది అని పేర్కొన్నారు. మరో హైలైట్ ఏంటంటే, ఇదే ఇమ్రాన్ ఖాన్ బలపరిచినటువంటి స్వతంత్ర అభ్యర్థి చేతిలో భారత్ ఉగ్రవాద జాబితాలో చేర్చినటువంటి ఒక వ్యక్తి ఓటమి పాలవ్వడం. ఆ ఉగ్రవాది పేరు తల్హా సయీద్. ఇతడు ముంబై దాడుల సూత్రధారి హఫీజ్ సయీద్ కుమారుడు. ఇతడు పోటీ చేయడాన్ని భారత్ కూడా ఖండించింది. మొత్తానికి ఇన్ని రిగ్గింగుల నడుమ ఓడాడీడు. క్లిష్టమైన విషయం ఏంటంటే, ఇప్పుడు ఏం జరగబోతోంది అక్కడ? వివిధ పార్టీలకు చెందిన అభ్యర్థులు ఎన్నికల ఫలితాలపై అనుమానం వ్యక్తం చేయడంతో రానున్న రోజుల్లో ఆ ఫలితాలు మారొచ్చు. పాకిస్తాన్ అధికారికంగా ప్రకటించిన క్షణం నుంచి 3 రోజుల్లోపు స్వతంత్రులందరూ ఏదో ఒక రాజకీయ పార్టీలో చేరవలసి ఉంటుంది, లేదా వారు స్వతంత్రంగానే ఉండాలి. దీంతో పీటీఐ త్వరలో ఏదో ఒక మార్గం వెతుక్కోవాల్సి ఉంది. ఎందుకంటే మిగతా పార్టీలు స్వతంత్ర అభ్యర్థులపై దృష్టి సారించాయి. వారంతా తమ పార్టీలో చేరేలా ఒప్పించగలమని ఆశిస్తూ ఉన్నాయి. ఒక్కొక్కరితో చర్చలు సాగిస్తూ ఉన్నాయి. ఇదే సమయంలో మెజారిటీని చేరుకోవడానికి PMLN party పొత్తుల కోసం ప్రయత్నాలు చేస్తూనే ఉంది. PTI కూడా స్వతంత్రులను ఎవరు ముందుండి నడిపించాలో నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. ఎందుకంటే ఇమ్రాన్ ఇప్పటికిప్పుడు జైలు నుంచి విడుదలయ్యేలా కనిపించడం లేదు. ఈ అంశాలన్నీ పరిగణలోకి తీసుకుంటే పాకిస్తాన్ త్వరలో ఒక మయన్మార్ లాగానో శ్రీలంక లాగానో అవ్వడం పక్క. అయితే శ్రీలంక విషయంలో భారత్ వంటి ఒక శక్తివంతమైన దేశం ఉంది ఆదుకోవడానికి. కానీ ఈ పాక్కు ఎవరుంటారు అనేదే మరో ప్రశ్న. మొత్తానికి ఈ పాకిస్తాన్ అనే ఒక దేశంలో ఉన్నటువంటి ప్రజాస్వామ్యం గురించి మనకు లెక్చర్లు ఇచ్చి ఈ దేశపు అంటే ఈ పాకిస్తాన్ దేశానికి సంబంధించిన జీడిపితో మన దేశాన్ని పోల్చి తక్కువ చేసినటువంటి మూర్ఖులకు, రాజకీయ నాయకులకు ఇవన్నీ కనిపిస్తున్నాయా లేదా చూడాలి. మరో అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్, జై భారత్.